అందరికీ ప్రేస్లాడ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. అందరూ బాగున్నారా? గుర్తెచ్చుకో, నువ్వు దిగజారిపోయినప్పుడు, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్లో పడిపోయినప్పుడు, తినటానికి తిండి లేనప్పుడు, ఆరోగ్యాన్ని కోల్పోయినప్పుడు, అందరూ వదిలేసినప్పుడు, నీ దగ్గర డబ్బు లేదు అని అందరూ తప్పించుకుపోయినప్పుడు ఎవరు నిన్ను ఓదార్చి హక్కును చేర్చుకున్నారో గుర్తెచ్చుకో. దేవుడు ఓదార్చి హక్కున చేర్చుకొని ఆరోగ్యాన్ని ఇచ్చి ఆనాడు మోషే చేతులెత్తి ప్రార్థించగా విస్తారమైన మనులు కురిపించిన దేవుడు నీకు ఇవ్వలేదా? నిన్ను గొప్ప చేయలేదా? చేశాడా చేయలేదా? గుర్తెచ్చుకో. మరి నువ్వు ఏం చేస్తున్నావు? ఏం చేసావు? నిన్ను హెచ్చించినప్పుడు దేవుడు నీకు నిన్ను హెచ్చించినప్పుడు నీకు బాగా కొవ్వు ఎక్కువ అయిపోయింది. కొవ్వు ఎక్కువ అయిపోయి మదమెక్కి కొట్టుకున్నావు. నువ్వు నెగిటివ్ రేసెస్కి వెళ్తూ ఉంటే నీ వెనక ఓర్పు కేక వినపడలేదా? ఆగరా, చెయ్యకురా, ఆగు, చెయ్యకు, నీ కొరకు త్యాగం జరిగిందిరా. నీ అరికాలతో చేసిన తప్పుడు నడకకి, నువ్వు పుట్టక ముందే వ్యవహరించిన వ్యవహారానికి నీ కొరకు అరికాలకి మేకులు దిగగొట్టబడ్డాయి. నీ చేతులు చేసిన అన్యాయపు పనులకు నీ కొరకు చేతులు మరునకు దిగగొట్టబడ్డాయి. నీ తలంపులు బాగోనప్పుడు బదులుగా ఆయన తలకు ముళ్ళు కిరీటం పెట్టారు. నీ హృదయం బాగోలేనప్పుడు ఆయన హృదయానికి తాకేలా పక్కలో బల్లెమ పోటు దిగిపోయింది. నడి నెత్తి మొదలుకొని అరికాలు వరకు ఆయన దేహాన్ని నలిపేసి చిదిమేశారు. ఎందుకు ఇలా అయిపోయిందని అమాయకంగా అడగకురా అని సువార్త చెప్తుంది. హల్లెలూయా.